అందరికీ నమస్కారం. ముహూర్త శాస్త్రం గురించి విషయంలో వివాహ సంస్కృతిపై అవగాహన లేదనడానికి ఎట్టి సందేహము లేదు. ఎందుకంటే సమాజంలో సమాజం విచ్ఛిన్నానికి ఇదే మూల కారణమవుతుంది. వివాహాలు నాడు జరిగాయి, నిన్న జరిగాయి, నేడు జరుగుతూనే ఉంటాయి. కానీ ఏంటంటే దానిలో ఏది మంచి చెడు అన్నది ఏ యువతకి కానీ పెద్దలకు కానీ సరైన అవగాహన లేదనడానికి ఇదే సాక్ష్యం. సుమూ సుముహూర్తము అంటారు. సుముహూర్తంలో ఏ దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? అది యువతకి తెలుసా? ఎవరికి తెలుసు? జీలకర్ర బెల్లం అంటారు, కొందరు ముఖవీక్షణం అంటారు, కొందరేమో తాళిబొట్టు అంటారు, మరికొందరు ఇంకోటి ఏదేదో అంటారు. కానీ పెద్దల కూడా అక్కడ ఏ విప్పి చెప్పలేరు. ఏదో తంతు జరుగుతుంది కదా, జరగనివ్వండి, ఏదో జరుగుతున్న దానికి మనం ఎందుకు ఆపాలి అనేవాళ్ళే ఎక్కువ మంది. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవడం చాలా ముఖ్యం. తెలుసుకుందామా? ఇక ముందు ఒక్కొక్క దాని గురించి వివరణ.